హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, పానీపూరి అండి. యాక్చువల్గా నేను లాస్ట్ వీడియో చెప్పాను కదండి, మేము ప్యాకింగ్ అది చేసుకున్నాము, మేము ఎక్కడికి వెళ్తున్నాము మీరు గెస్ చేయగలరా అనేసి అడిగాను కదా. చెప్తానండి ఈ వీడియోలో కంపల్సరీ. మేము వచ్చేసి హైదరాబాద్ వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆఫ్టర్ 2 ఇయర్స్కి మళ్ళీ మేము హైదరాబాద్కి వెళ్ళామన్నమాట. మా పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి, వన్ బై వన్ కూడా నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మన వీడియోస్ అన్నీ ఎలా అనిపించినాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ కూడా డెఫినెట్గా చేయండి. మేము యాక్చువల్లీ ట్రైన్కి వెళ్ళామండి. మన బద్వేలు నుంచి ట్రైన్స్ డైరెక్ట్ ఉండవు కాబట్టి మేము కడప నుంచి వెళ్ళామన్నమాట. కడపలో బస్సు దిగంగానే ఇట్లా మన కడప పానీపూరి కనపడిందండి. ఇంకా చూడంగానే మా హస్బెండ్ తింటారా అని అడిగారు. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉండింది, సరే తింటామనేసి తినేసామన్నమాట. ఇంకా పానీపూరి అంటే వద్దని చెప్తామా చెప్పండి, చక్కగా తినేసి ఇంకా రైల్వే స్టేషన్కి బయలుదేరిపోయామన్నమాట. స్టేషన్లో మేము బయలుదేరుతున్నాము. కడప రైల్వే స్టేషన్ నుంచి హైదరాబాద్కి వెళ్ళామండి. 3 డేస్ ట్రిప్ అనమాట. ఆ ట్రిప్లో ఏమేమి చూసాము ఏంటి అనేది మొత్తం కూడా నేను అన్ని వీడియోస్ కొంచెం కొంచెంగా తీసానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. మా పిల్లలకి ట్రైన్లు రావడం వెళ్ళడము ఇవన్నీ చూడటం అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా. సో చక్కగా చూస్తూ ఎంజాయ్ చేశారు. ఒక 1 అవర్ ముందే బయలుదేరంలేండి. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. ట్రిప్ అంతా మంచిగా జరిగింది. ఇంకా మేము నైట్ డిన్నర్ కోసం అనేసి పూరి ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్ళానండి. ఎలాగో ఇంకా మనం బయట ఎక్కువగానే తింటాం కదా అనేసి అట్లా పూరి చేసుకున్నానండి. పిల్లలు హ్యాపీగా తిన్నారు. ఎంతైనా మన ఇంటి ఫుడ్ జర్నీలో తీసుకెళ్తే చాలా బాగుంటుంది కదా. నాకు బయట కొనుక్కొని తినడం కంటే ఇంటి ఫుడ్ తీసుకొని వెళ్ళి తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మనము ఆ రోజు వరకు అయితే చేసుకొని వెళ్తాం కానీ 3-4 డేస్కి అయితే చేసుకొని వెళ్ళాం కదా. సో ఆ రోజు నైట్కి పూరి చేసుకొని వెళ్ళానండి. అలాగే మేము హైదరాబాద్ వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, అక్క వాళ్ళ ఇంటికి. వాళ్ళు చాలా బాగుంటారండి మాతోటి, అందుకనే మేము అక్కడికే వెళ్ళామండి. ఇంకా చూడండి ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నాము. ఇంకా ట్రైన్లో బయలుదేరిపోయాము. ఇంకా కాచిగూడ కూడా రీచ్ అవుతున్నాం అనమాట. మా వాడు చూడండి మార్నింగే లేచి కూర్చున్నాడు. అప్పుడు జస్ట్ 5:30 అలా అయిందంతే టైము. ఇంకా మా లోహితాక్ష చూడండి చక్కగా ఇంకా పడుకొని నిద్రపోతున్నాడు. 3 డేస్ ఫుల్గా ఫుల్గా ఎంజాయ్ చేసామండి. అసలు గ్యాపే లేకుండా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాము, మళ్ళీ మధ్య మధ్యలో కూడా తిరుగుతున్నాంలేండి. పిల్లలు కావాల్సిన ట్రైన్స్ చూసారనమాట. ఇంకా కాచిగూడలో దిగేసామన్నమాట. చూడండి ఎంఎంటీఎస్ ట్రైన్ వచ్చింది. నేను ఇంకా తిరుగుతున్నాయో లేదో మెట్రో ట్రైన్ వచ్చింది కదా అని అనుకున్నాను అనమాట. ఇంకా ఎంఎంటీఎస్ కూడా తిరుగుతుందనమాట. చాలా బాగా అనిపించింది ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత చూడడము.
వీడియోని చివరి వరకు చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. డెఫినెట్గా మన వీడియోస్ అన్నిటిని కూడా చివరి వరకు ఎంజాయ్ చూడండి. అలాగే మన వీడియోస్ అన్నిటిని కూడా ఇంకా రాబోయే మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసేయండి. కంటెంట్ నచ్చితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా life cooking, travel, shopping vlogs అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. టెంపుల్స్ ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు.
మనం చిన్నప్పుడు దీంట్లో కూడా తిరిగే వాళ్ళం నాన్న, గుర్తుందా నీకు? ఎప్పుడైనా కాచిగూడలో దిగితే గనక లోకల్ ట్రైన్ ఎక్కేవాళ్ళం మనం. మహాదేవ్, ఈరోజా సాటర్డే.
ఇంకా చాలా ఉన్నాయి బావా.
చూస్తున్నారు కదా, ట్రైన్ జర్నీ అంతా చాలా బాగా జరిగిందండి. ఇంకా మేము కాచిగూడకి రీచ్ అయిపోయామన్నమాట. కాచిగూడ నుంచి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కాచిగూడ రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను. చాలా రష్ ఉంటుందండి అసలు. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాం అన్నయ్య వాళ్ళ ఇంటికి. అన్నయ్య వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటామన్నారు, కానీ ఇంకెందుకు మేము వచ్చేస్తాంలేండి, లొకేషన్ షేర్ చేయండి అన్నామన్నమాట. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాం అన్నమాట. మా పిల్లలేమో నేను ముందర కూర్చుంటాను, నేను ముందర కూర్చుంటాను అని గొడవ. ఇదేంటో వీళ్ళు ఏ వెహికల్ ఎక్కినా సరే నేను ఫ్రంట్లో కూర్చుంటాను, నేను ఫ్రంట్లో కూర్చుంటాను అని ఇద్దరు గొడవ చేస్తారనమాట. కాలనీ అయితే చాలా బాగుందండి, చాలా గ్రీనరీగా అంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మిలిటరీ వాళ్ళు ఉంటారనమాట. డిఫెన్సీ కాలనీ అంటారు అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. చాలా బాగుందండి ఏరియా మొత్తం కూడా, చాలా డిసిప్లైన్గా ఉంటుందన్నమాట. ఇంకా మేము ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము, చూసేయండి.
మిలిటరీ వాళ్ళకి డెంటల్ సెంటర్ అంట.
చెప్పాను కదండి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామనేసి. అక్క వాళ్ళు ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటారండి. సరే మీతో కూడా షేర్ చేద్దామనేసి వీడియో తీశాను అనమాట. 2 BHK house అండి. చాలా నీట్గా పెట్టుకుంటుంది, ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటుందండి అక్క. చాలా ఓపిక ఎక్కువ అనమాట. సరే హోమ్ టూర్ కూడా ఒకసారి వీడియో తీసేద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా అదే రోజు మేము టెంపుల్స్ కూడా వెళ్ళామండి, అందుకనేసి రెడీ అయ్యాము. ఇంకా వెళ్ళిన రోజే అనమాట ఈ వీడియో. సరే హోమ్ టూర్ కూడా తీసేద్దామనేసి వీడియో చేశాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసి చెప్పండి నాకు. ఎంట్రన్స్లోనే హాల్ అండి, ఇది వచ్చేసి హాల్ అనమాట. ఎంట్రన్స్లోనే చాలా విశాలంగానే ఉంటుంది. సోఫా కూడా మంచిగా ఎల్ షేప్లో వచ్చిందనమాట. కాకపోతే మొత్తం అక్కడ డోర్కి కొంచెం అడ్డుగా వస్తుందనేసి డివైడ్ చేశారు. చాలా కంఫర్టబుల్గా ఉందండి సోఫా కూడా. మా అబ్బాయి చూడండి ఈ క్యూట్ క్యూట్ స్టూల్స్ కూడా వచ్చాయని చెప్పేసి చూపిస్తున్నాడు అనమాట. ఇంకా చాలా డెకరేటివ్గా సింపుల్గా పెట్టుకుందనమాట అక్క. చూడండి ఇక్కడ ఫ్లవర్స్, అలాగే ఫోటో ఫ్రేమ్స్ అది చూస్తున్నారు కదా, అక్క అన్నయ్య అనమాట, వాళ్ళ పాప అనమాట. ఈ ఫోటోలో ఉన్నది పాప ఇప్పుడు పెద్ద అమ్మాయి అయిందిలేండి, చూపిస్తాను రండి తర్వాత. అమ్మాయి పేరు వచ్చేసి ప్రీతి అనమాట. ఫస్ట్ అన్నయ్యని పర్మిషన్ అడిగాను, అన్నయ్య వీడియో తీసుకోవచ్చా అని. అయ్యో అదేంటి శ్రావణి, కంపల్సరీ తీసుకో, నీకు ఎలా కావాలంటే అలా తీసుకో, నేనేమి అనుకోను అని అన్నారనమాట. ఇంకా సరే అనేసి ప్రొసీడ్ అయిపోయాము. ఇక్కడ రైట్ సైడ్లోనే లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉందండి. మళ్ళీ దాని పక్కనే ఇంకో బెడ్రూమ్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ లాగా అనుకోండి. ఒకటి చిన్న బెడ్రూమ్, ఇంకోటి వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ప్రీతి రీడింగ్ చైరు, బుక్స్ అనేసి కొంచెం ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రీతి ఈ డ్రాయింగ్స్ అవి చాలా బాగా వేస్తుందండి. తనకు కావాల్సిన స్టఫ్ అంతా ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్, ఇక్కడ కాట్ అనమాట. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే టీవీ కంపార్ట్మెంట్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట ఈ బెడ్రూమ్కి వచ్చేసి. చూడండి బట్టలు కూడా ఎంత నీట్గా ఫోల్డ్ చేసిందో చూడండి. అసలు కొంచెం కూడా అటు ఇటు అవ్వకుండా ఫోల్డ్ చేస్తుంది అనమాట. అంత నీట్గా పెట్టుకుంటుంది అక్క ఆర్గనైజ్డ్గా. అందుకనే నేను యాక్చువల్గా వీడియో తీసానండి. చూడండి బెడ్ కూడా ఇంత కూడా చెక్కు చెదరనివ్వదనమాట, అంత నీట్గా పెట్టుకుంటుంది. దానికి సపోర్ట్ అన్నయ్యను ప్రీతి కూడా చేస్తారులేండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది. కామన్ బాత్రూమ్ ఇంకొకటి ఉందండి మనం బయటికి రాగానే. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ కూడా ఉందండి, చాలా బాగుంది. ఈ బాల్కనీలో వాషింగ్ మిషన్, బట్టలు ఇలాంటివన్నీ కూడా ఆరేసుకోవచ్చు అనమాట. ఇంకా మేము వెళ్ళాం కదా, కొంచెం బట్టలు ఎక్కువే అయ్యాయిలేండి. మనము ఇంకా టవల్స్ అవి ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం అట్లా ఉందన్నమాట. లేకపోతే ఇంకా నీట్గా పెట్టుకుంటుంది అక్క.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనం బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే కామన్ వాష్రూమ్ ఒకటి ఉందన్నమాట. ఇది కూడా ఒక వాష్రూమ్. అక్కడ హ్యాండ్ వాష్కి వచ్చేసి హ్యాండ్ బేషన్ కూడా ఉంది. అదిగోండి అక్క చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి కిచెన్ అనమాట. రైట్ సైడ్లో కిచెన్ ఉంది. పూజ గది కూడా చాలా క్యూట్గా ఇచ్చారండి. డోర్ బాగా అనిపించింది చూడండి. పూజ గది వచ్చేసి ఇలా ఉంది. స్టోరేజ్ అంతా కింద పెట్టేసుకుంది. ఇది పూజ గది అనమాట. అలా అమ్మవారికి కూడా దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కిచెన్లో చూడండి ఎంత ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటుందో అక్క. అసలు నీట్గా మీరు ఎనీ టైం వెళ్ళండి అలాగే ఉంటుంది అనమాట. వంట చేసేటప్పుడైనా సరే, వంట అయిపోయిన తర్వాత అయినా సరే అంతే నీట్గా ఉంటుందంట. షింక్ అలాగే ఉంటుంది. నేను 3 డేస్ ఉన్నా కదా, చక్కగా వంటలు అన్నీ చేసి పెట్టింది అక్క. చాలా టేస్టీగా చేస్తుంది వంటలు కూడా. చాలా ఆర్గనైజ్డ్గా కూడా పెట్టుకుంటుంది అనమాట. అక్క పేరు మంజు అనమాట.
చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా పెట్టుకుందో. షెల్ఫ్లు కూడా గ్రాసరీస్ అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి ఇట్లా 1 by 1 sizes వైజ్గా అలా ఆర్గనైజ్ చేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకొక క్రాకరీ యూనిట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి వచ్చేసి ఇక్కడ పెట్టుకుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీ ఉన్నవి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అనమాట. రైస్ కుక్కర్, మిక్సీ అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంది. ప్యాన్స్ పెద్ద పెద్దవి తక్కువగా వాడేటి ఇక్కడ పెట్టుకున్నాం, అంతే కదక్క?
అంతే. ఇక్కడ స్టవ్ గట్టు మీద ఖాళీ లేదు కదా నాకు.
ఇక్కడ వచ్చేసి జస్ట్ మన రోజు వాడే గ్లాసెస్ ఇట్లాంటివన్నీ పెట్టుకుంది అనమాట. ఇక్కడ బౌల్స్ ఇలాంటివి అనమాట. ఈ షెల్ఫ్లు మొత్తము కూడా ఇక్కడ జస్ట్ మనం 24 అవర్స్ ప్లేట్స్ అవన్నీ వాడుతూ ఉంటాం కదా, జస్ట్ హ్యాండీగా ఉండాలనేసి ఇక్కడ తీసుకుంది. ఇక్కడ వచ్చేసి కిచెన్ బాల్కనీ. ఇది చాలా నీట్గా ఉంది. మా అక్క చూడండి బాగాలేదనేసి డోర్ వేసింది. ఇప్పుడు చూడండి అది ఎంత నీట్గా ఉందో తెలుస్తుంది మీకే. ఇది వచ్చేసి కిచెన్ బాల్కనీ. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో, టైల్స్ తోటి చాలా నీట్గా ఉంది. కడిగిన పాత్రలన్నీ ఇక్కడ పెట్టేసుకుంటుంది. మంచిగా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల సెట్ చేసుకుంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా రాంబాబు అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. మా రాంబాబు అన్న, మా మంజు అక్క వీళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు చూడండి. ఇంట్రడ్యూస్ చేస్తాను. చాలా రోజుల తర్వాత కలిసామండి. చాలా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తున్నాం. మా పిల్లలు చూడండి చక్కగా ఆడుకుంటున్నారు. ఈ ఇల్లు ఇంత నీట్గా ఉండటానికి కారణం మా అక్క, అన్న, వాళ్ళ పాప కూడా, ముగ్గురు కూడా అంత కోఆర్డినేట్గా ఉంటారు కాబట్టి ఇంత నీట్గా ఉందన్నమాట. మీరు కూడా కమెంట్ చేసి చెప్పండి నీట్గా ఉందా లేదా అనేది. అలాగే ఈ హౌస్ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching, thanks for time. Bye friends.
మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.